హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ హేమంత్ కుమారి, హేమస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు ఒక వెజ్ ఐటెంతో నేను మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే మునగాకు పచ్చడి. మునగాకు పచ్చడి ఎలా తయారు చేయాలో నేను మీకు చూపించబోతున్నానండి. ఓకే ఫ్రెండ్స్, మొదటిగా స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకుందాము, అంటే ఒక కళాయి పెట్టుకుందాము. స్టవ్ వెలిగించుకున్నానండి. దాని మీద ఒక కళాయి పెట్టుకున్నాను. ముందుగా మనము పల్లీలతో చేసుకుందాము మునగాకు చట్నీ. పల్లీల్ని శుభ్రంగా వేపుకోవాలండి. రెడీ చేసి పెట్టుకున్నాను, అది మీకు నేను చూపిస్తాను. పల్లీలు శుభ్రంగా వేపుకున్నానండి. మనం ఇలాగన యూజ్ చేసుకోవచ్చు, లేదంటే పొట్టు తీసైనా వేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. స్టవ్ మీద స్టవ్ వెలిగించి పాను పెట్టుకున్నాం కదా, ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడైంది కదా, ఇందులో ధనియాలు, కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ వేసుకుందాము. ఎండుమిర్చి, పచ్చిమిర్చి అంటే పండుమిర్చి వేసుకుంటే పచ్చడికి బాగుంటుందండి. అలాగే వెల్లుల్లి, అల్లం ముక్క అవన్నీ కూడా వేసుకుందాము. కరివేపాకు కూడా వేసుకుందాము. ఇందులో కరివేపాకు వేసుకుందాము. ఇవన్నీ కూడా శుభ్రంగా వేగాలి. కారం ఎక్కువ కావాల్సి కావాల్సి వచ్చినట్లయితే మీకు ఇష్టమైతే పండుమిర్చి కానీ ఎండుమిర్చి కానీ వేసుకోవచ్చు. ఇవి కొంచెం వేగాలండి. ఇందులో ముల్లమాకులు శుభ్రంగా కడిగి ఆకులు దూసి రెడీ పెట్టుకున్నానండి. ఇవి వేసుకుందాము. శుభ్రంగా కలుపుకుందాము. ములమాకులన్నీ కూడా శుభ్రంగా వేగాలండి. ములమాకులు ఆరోగ్య విషయంకి వస్తే చాలా చాలా మంచిదండి. చాలా రోగాలకి ఆరోగ్యపరంగా అయితే చెక్ పెడుతుందండి. అంచేత రెగ్యులర్గా మన వంటల్లో ములమాకులు, మునగాకు ఎప్పుడూ యూజ్ చేస్తూ ఉండాలి, ఏ రూపంలోనైనా.
మీకు కావాలంటే ఇంకా టమాటా అవన్నీ కూడా వేసుకోవచ్చు. పప్పులు వేసాను కదా నేను, అంచేత అవన్నీ స్కిప్ చేసేసాను. మునగాకు ఇలాగా పచ్చివాసన పోయే వరకు నీట్గా వేయించుకోవాలండి. ఆయిల్ వేసైనా వేయించుకోవచ్చు, లేదంటే ఆయిల్ లెస్గానైనా వేసుకోవచ్చు, వేయించుకోవచ్చు. ఓకే, మునగాకు వేగిపోయింది కదా, దీన్ని చల్లారబెట్టుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకొని మునగాకును తీసుకొని చల్లారబెట్టుకుందామండి. ఈ మునగాకు చల్లారేలోపు మనము మునగాకు పచ్చడికి తాలింపు రెడీ చేసుకుందాము. కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఫ్రెండ్స్, ఆయిల్ వేడైంది కదా, ఇందులో కొంచెం పోపులు వేసుకుందాము. మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఇందులోని ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు వేసుకుందాము. కొంచెం వేగాలి. ఇందులో కొంచెం పసుపు వేసుకుందాము, ఎందుకంటే పచ్చడి పైన ఆయిల్లో మనం పసుపు వేసుకోవడం వల్ల ఆయిల్ కలర్ పచ్చడి కలర్ఫుల్గా కనిపిస్తుందండి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాము. తాలింపు వేగిపోయింది కదా, ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిపోయిన ఐటమ్స్ని, ములమాకుల ఐటమ్స్ని మనం గ్రైండ్ చేసుకుందామండి. ఫ్రెండ్స్, ములమాకులు చల్లారిపోయాయి కదా, ఇందులోనే వేయించుకున్న పల్లీలు కూడా వేయి వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా గ్రైండ్ చేసుకోవాలి. చిన్న బెల్లం ముక్క, చింతపండు, కొంచెం సాల్ట్, ఇవన్నీ వేసుకొని మనం గ్రైండ్ చేసుకుందాము. ఆల్రెడీ అల్లము వెల్లుల్లి వేసాం కాబట్టి మరి ఇప్పుడు వేయనవసరం లేదు. ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మునగాకు చట్నీ. ఇప్పుడు మనం ఇందో ఇందాక రెడీ చేసుకున్న తాలింపు వేసుకుందాము.
మీకు తెలిసి ఎందుకు?
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలా చాలా రుచికరమైన సర్వరోగ నివారిణి అయిన మునగాకు పచ్చడి. ఇందులో చాలా చాలా వెరైటీగా మనం చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ పచ్చడి చాలా చాలా రుచిగా ఉంటుందండి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ పచ్చడి వేడివేడి అన్నంలోకి, ఊతప్పంలోకి, దోశల్లోకి, రొట్టెల్లోకి, ఇంకెన్ని ఫ్రైడ్ రైస్లో కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇడ్లీల్లోకి, ఇంకా టిఫిన్ ఐటమ్స్ దేనికైనా కూడా చాలా చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఈ వంటను మీరు చేసుకు తినండి, ఎందుకంటే ఆరోగ్యపరమైనటువంటి ఐటమ్ అండి ఇది మునగాకు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చిందని అనుకుంటాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you so much friends.